శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జీవుల ప్రాక్తన కర్మలే ప్రధాన కారణమని భావించి నన్ను అకర్తగా సృష్ట్యాది కర్మలందు ఎట్టి ఆసక్తి లేనివాడుగా భావించువాడు ఫలాసక్తికి కారణమైన పూర్వజన్మ కర్మ బంధము నుండి సంపూర్ణముగా వి విముక్తుడగునని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. జ్ఞానవంతుడైన పాపములన్నీ తొలగించుకున్న పూర్వకాలపు ముముక్షువులు ఇంతకు ముందు పేర్కొన్నట్లు కర్మను ఆచరించిరి. అట్లే నీవు కూడా పాపములను పోగొట్టుకుని సూర్యుడు, మనువు మొదలైన ప్రాచీనులు చేసినట్లు కర్మలను ఆచరింపుము. ఈ కర్మను నేను పూర్వకాలమున చెప్పినప్పటికీ మరల చెప్పుచున్నాను. కర్మ గురించి తెలుసుకొనుట చాలా కష్టమని చెప్పుచున్నాడు. కర్మ అకర్మల గురించి పండితులు కూడా సందేహపడుచున్నారు. కావున కర్మ స్వరూపమును నీకు చెప్పుచున్నాను. దీనిని తెలుసుకొన్నందువలన నీవు సంసార బంధము నుండి విముక్తుడవయ్యదవు. కర్మయనగా ఫలాసక్తి లేక భగవంతుని ఆరాధించుట. అకర్మయనగా కర్త యొక్క ఆత్మస్వరూప జ్ఞానము. మోక్షమును కోరువాడు అనుష్ఠించు కర్మస్వరూపమేమి, అకర్మ స్వరూపమెట్లుండును అను విషయమున విద్వాంసులు కూడా తికమకపడుచున్నారు. అనగా వారికి కూడా కర్మ అకర్మల స్వరూపము స్పష్టముగా తెలియదు. అందువలన అంతర్గతముగా జ్ఞానమున్న కర్మస్వరూపమును నీకు చెప్పుచున్నాను. దీనిని తెలుసుకొన్నందువలన అశుభమైన సంసార బంధము తొలగును. కర్తవ్య కర్మను తెలుసుకొనుటయే తదనుష్ఠానము యొక్క ఫలము. కర్మ అకర్మల స్వరూపము తెలుసుకొనుటలో గల కష్టమును వివరించుచున్నాడు కృష్ణ భగవానుడు. కర్మణ్యో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యంచ వికర్మణః. ముముక్షువులైన వారు ఆచరించు కర్మ స్వరూపమును తెలియుట చాలా కష్టము. దానికై కర్మ విషయమును, అకర్మ స్వరూపమును, వికర్మ స్వరూపమును కూడా తెలుసుకొనవలెను. మోక్షమునకు సాధనమైన కర్మస్వరూపమును తెలుసుకొనవలెను. నిత్యము, నైమిత్తికము, కామ్యము అను కర్మల రూపమున వాటిని సాధించు ద్రవ్యమును ఆర్జించు రూపమున వివిధముగా ఉన్న కర్మ వికర్మ అట్టి వికర్మ విషయమును తెలుసుకొనవలెను. అకర్మ అనగా జ్ఞాన విషయము కూడా తెలుసుకొనవలెను. ఈ విధముగా ముముక్షువు అనుష్ఠించు కర్మను తెలుసుకొనుట చాలా కష్టము. వికర్మను తెలుసుకొనుట అనగా నిత్య నైమిత్తిక కామ్య కర్మలకై ఉపయోగించు ద్రవ్యోపార్జనాది కర్మలన్నీ వివిధములైనవని భావింపక కర్మలన్నింటికీ మోక్షమే ప్రధానమైన ఫలమని భావించుట ద్వారా ఏక శాస్త్రార్థమును సంధానము చేయుట ఈ విషయమే. వ్యవసాయాత్మిక బుద్ధి అను శ్లోకమున వివరింపబడినందువలన మరల ఇచట వివరణ ఇచ్చుట లేదు. కర్మ అకర్మల విషయమున తెలుసుకొనదగిన విషయమును ఇట్లు తెలుపుచున్నారు. కర్మయందు అకర్మను అనగా ఆత్మజ్ఞానమును, అకర్మయందు కర్మను దర్శించు మానవుడే బుద్ధిమంతుడు. అతడే మోక్షార్హుడు, సమస్త కర్మలనాచరించిన వాడగును. ఇచట అకర్మ శబ్దమునకు కర్మేతరమైన ఆత్మజ్ఞానమని అర్థము. తాను చేయుచున్న కర్మయందు ఆత్మజ్ఞానమును, అకర్మయందు ఆత్మజ్ఞానమందు కర్మను చూడవలెను. అనగా చేయుచున్న కర్మయందు ఆత్మ యథార్థ స్వరూపమును అనుసంధించుటచే జ్ఞానస్వరూపముగా భావించువాడు. అట్లే కర్మయందు తత్కర్తయైన ఆత్మస్వరూపమును అనుసంధి అనుసంధానించుటచే పై రెండు సిద్ధించుచున్నవి. ఈ విధముగా ఆత్మ యొక్క యథార్థ స్వరూపమును అనుసంధానించుచున్నట్లు కర్మను భావించువాడు బుద్ధిమంతుడు, అనగా సమస్త శాస్త్రములు తెలిసినవాడు. మానవులందు అతడే సమస్త కర్మలు చేయువాడు, అనగా శాస్త్ర మర్యాదననుసరించి సమస్త కర్మలు చేయుచున్నవాడగును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజ.